ఓం నమో నారాయణాయ. శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవం. అనకాపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం దేవుని గుమ్మం. స్వామివారికి జూలై పన్నెండున పవిత్రోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ పవిత్రోత్సవం ఏడాదికి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఈ పవిత్రోత్సవం రోజు మాత్రమే స్వామివారిని మనం మూడు గంటలు సేపు నిజరూప దర్శనాన్ని భక్తులకి అనుమతినిస్తారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండానే. ఈ రోజున వెంకటేశ్వర స్వామివారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఇలా పంచామృతాభిషేకం నిర్వహిస్తారు. పంచామృతాభిషేకం నిర్వహించిన తరువాత స్వామివారిని మూడు గంటల సేపు నిజరూపం భక్తులకు అనుమతిస్తారు. ఈ నిజరూపం తరువాత స్వామివారి గోపుర కలశానికి అభిషేకం నిర్వహిస్తారు. అభిషేకం పూర్తయిన తరువాత మళ్ళీ స్వామివారిని అలంకరించి భక్తులకి దర్శనానికి అనుమతినిస్తారు. అయితే ఈ రోజున స్వామివారికి హోమాదులు, అలాగే లక్ష తులసి పూజ, కళ్యాణం కూడా నిర్వహిస్తారు. సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ పవిత్రోత్సవం చూడడం ఎంతో అత్యద్భుతం. అలాగే స్వామివారికి నైవేద్యం సమర్పించి తలుపులు మూస్తారు. ఇప్పుడే స్వామివారికి మళ్ళీ తర్వాత అభిషేకం చేస్తారు. ఇప్పుడు లక్ష తులసి పూజ కోసం భక్తులు తులసిని సిద్ధం చేస్తున్నారు. మరో పక్క హోమం జరుగుతుంది. హోమం పూర్తయిన తరువాత వెంకటేశ్వర స్వామివారికి పాలు, పెరుగుతో అభిషేకం నిర్వహించి మూడు గంటల పాటు స్వామివారి నిజరూప దర్శనాన్ని భక్తులకి కల్పిస్తారు. స్వామివారి దర్శనం తదనంతరం ఆలయ శిఖరానికి అభిషేకం నిర్వహించి మళ్ళీ స్వామివారిని అలంకరిస్తారు. స్వామివారికి అభిషేకం చేసే పాలు, పెరుగు ఇలా సిద్ధం చేస్తున్నారు. ఈ పక్కనే ఉప ఆలయాలున్నాయి చూడండి. లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం, శ్రీనివాస పద్మావతి అలివేలుమంగ సమేత ఆలయం, హనుమంతుడి ఆలయం, హనుమంతుని ఉప ఆలయం ఇది. ఇది మధ్యాహ్న సమయం అవ్వడం వల్ల ఆలయాలు మూసివేశారు. స్వామివారికి గురు పౌర్ణమి రోజు గరుడ సేవ జరిగింది. ఓం గం గరుడాయ నమః. గరుత్మంతుని విగ్రహం చూడండి. ఇది స్వామివారికి వెండి రథం, పాకార సేవ వెండి రథం ఇది స్వామివారిది. అలాగే ఈ ఉప ఆలయంలో పూజారి గారు ఇంకా స్వామివారిని అలంకరిస్తున్నారు. మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము పూజారి గారి అనుమతితోటి. ఇదంతా కూడా ఉండే లైన్. స్వామివారి చూడండి, ఇంకా అలంకరిస్తున్నారు పూజారి గారు. భక్తులు తులసిని తీసుకుని వచ్చి ఇస్తున్నారు. లక్ష తులసి పూజకి తులసిని సమర్పిస్తున్నారు. ఎవరైనా సమర్పించుకోవచ్చు. ఈ తులసితో లక్ష తులసి పూజ సాయంత్రం నిర్విరామంగా జరుగుతుంది. అలాగే మనకి మండపం చుట్టూ కూడా ఇలాగా శ్రీనివాసుని చరిత్ర అనేది లిఖించారు. తర్వాత గజేంద్ర మోక్షం కూడా ఇక్కడ చాలా బాగా వివరించారు స్వామివారి ఆలయంలో. ఒక్కసారి చూడండి. ఓం నమో నారాయణాయ. గరుత్మంతునిపై శ్రీనివాసుడు. గజేంద్రుడు బాధతో అరిచినప్పుడు సాక్షాత్తు శ్రీనివాసుడే కదిలి వచ్చారు.
ఉత్సవానికి ఏర్పాట్లన్నీ జరిగాయి. ఆ పెద్ద పూజారి గారికి కుంభం ఎత్తుతున్నారు చూడండి, పూర్ణ కుంభం. ఇప్పుడు పూజారి గారు మండపం చుట్టూ నాలుగు సార్లు ఆ పూర్ణ కుంభంతో ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణలు అయిన తదనంతరం గోపురం మీదకి వెళ్ళి అక్కడ కలశానికి, చక్రానికి అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ అభిషేకం చూసిన తర్వాత మీరు కూడా గోవిందా అని కామెంట్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thanks for watching.